శిబి చక్రవర్తి గొప్ప దయాగుణం కల చక్రవర్తి. ఒకసారి చక్రవర్తి రాజమందిరంలో పెద్ద ఎత్తున ఒక సభ జరుగుతుంది. ఎంతోమంది ఋషులు హాజరయ్యారు. అందరికీ కూడా ఘనంగా మర్యాదలు జరిగాయి. అందరినీ కూడా గొప్పగా సత్కరించాడు చక్రవర్తి. ఆయన గొప్పతనాన్ని, దానరీతినికి అందరూ ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి దానగుణాన్ని పదే పదే ప్రజలందరూ కూడా ప్రశంసించారు. ఈ వార్త అక్కడా ఇక్కడా చేరి చివరికి ఇంద్రుడి వరకు వెళ్ళింది. అయితే ఒకసారి ఇంద్రుడు శిబి చక్రవర్తిని పరీక్షించాలని అనుకున్నాడు. ఒకసారి సభలో కూర్చుని ఉన్న శిబి చక్రవర్తి ఒడిలో ఒక పావురం వచ్చి వాలింది. అది మనిషి భాషలో మాట్లాడుతుంది. మహారాజా, నన్ను రక్షించు. ఒక డేగ నన్ను తరుముకొస్తుంది, నన్ను చంపాలని చూస్తుంది. దాని బారి నుండి నన్ను కాపాడు, నాకు ప్రాణభిక్ష పెట్టు అని దీనంగా వేడుకుంది. శిబి చక్రవర్తి ఆ పావురాన్ని ప్రేమగా నిమురుతూ నిన్ను కాపాడే బాధ్యత నాది అని హామీ ఇచ్చాడు. అంతలోనే అక్కడికి ఒక డేగ వచ్చింది. రాజుగారికి ఎదురుగా ఎత్తైన చోట వాలి పావురం వైపు కొరకొర చూస్తుంది. డేగ కూడా మానవ భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం, తప్పించుకుని మీ దగ్గరికి వచ్చింది, దయతో దానిని నాకు వదిలిపెట్టండి అంది. రాజుగారి సభలో ఉన్నవారందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏమిటి పావురం డేగ రెండు కూడా మానవ భాషలో మాట్లాడుతున్నాయి అని. అప్పుడు శిబి చక్రవర్తి, ఈ పావురానికి నేను అభయం ఇచ్చాను, ఆడిన మాట తప్పను. అయితే నీకు మాత్రం ఆ పట్టుదల ఎందుకు? దీన్ని వదిలి మరో ఆహారం వెతుక్కు అన్నాడు శిబి చక్రవర్తి డేగతో. అప్పుడు డేగ, రాజా, నువ్వు ధర్మప్రభువి, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకుని పోయి మీ దగ్గరకు వచ్చింది. నోటి ముంద ఉన్న ఆహారాన్ని తీసివేయడం ధర్మం కాదు, మహాపాపం కూడా. అయినా నా కోరికేమీ అన్యాయమైనది కాదు. పావురాలను డేగలు తినడం సహజమే కదా. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టండి అన్నది డేగ. డేగ మాటలకు సభలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి కూడా ఆశ్చర్యపోయి తర్వాత తేరుకున్నాడు. ఓ డేగ మహారాజా, చూడబోతే నువ్వు ధర్మాధర్మాలు అన్నీ తెలిసిన దానిలా ఉన్నావు. శరణు కోరి వచ్చిన వాణ్ణి రక్షించడం రాజధర్మం కదా. నీ ఆకలి తీరడానికి ఏ ఆహారం కావాలో చెప్పు. నీవు కోరిన ఆహారాన్ని నీకు ఇస్తాను. ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టను అన్నాడు మహారాజు. నేను కోరిన ఏ ఆహారైనా ఇస్తారా అని గట్టిగా అడిగింది డేగ. అప్పుడు మహారాజు నిరభ్యంతరంగా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ డేగ, నీ శరీరంలో ఈ పావురమంత మాంసాన్ని కోసి నాకివ్వు అని అడిగింది డేగ. దానికి శిబి చక్రవర్తి నవ్వుతూ అలాగే అని చెప్పాడు. అప్పటికప్పుడు ఒక కత్తిని ఒక త్రాసుని తెప్పించాడు. శిబి చక్రవర్తి ఆ పదునైన కత్తితో తన శరీరం నుండి కొంత మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు.
పావురం బరువుకి సరిపోలేదు. మరింత మాంసాన్ని కోసి వేశాడు. అప్పుడు కూడా సరిపోలేదు. మరికొంత మాంసాన్ని జోడించాడు. అయినా కూడా ప్రయోజనం కనిపించలేదు. శిబి చక్రవర్తి శరీరం అంతా కూడా రక్తంతో తడిసిపోయింది. అది చూడలేక సభలోని వారందరూ కూడా కళ్ళు మూసుకున్నారు. ముఖంలో బాధ కనిపించకుండా చిరునవ్వు నవ్వుతూ చక్రవర్తి మరింత మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. అయినా కూడా ప్రయోజనం లేకపోయింది. ఇదేదో మాయలా ఉందని భావించి చివరికి తానే వెళ్లి పళ్ళెంలో కూర్చున్నాడు. తనకు తానే దానంగా డేగకు సమర్పించుకున్నాడు శిబి చక్రవర్తి. అప్పుడు ప్రత్యక్షమయ్యారు ఇంద్రదేవుడు అలాగే అగ్నిదేవుడు. రాజా, నీ దానగుణం నిరుపమానమైనది. నీ వంటి ఉత్తముడు ఇప్పటి వరకు ఈ భూమి మీద పుట్టలేదు. నీ ధైర్యాన్ని, దానగుణాన్ని పరీక్షించడానికి నేను డేగగా, ఇంద్రుడు పావురంగా వచ్చాము. నీ కీర్తి చిరస్థాయిగా ఈ భూమండలంలో నిలిచిపోతుందని ఆశీర్వదించారు. ఇంద్రుడు శిబి చక్రవర్తికి మళ్లీ తన రూపాన్ని ప్రసాదించాడు. కృతజ్ఞతగా శిబి చక్రవర్తి చేతులు జోడించి నమస్కరించాడు. శిబి చక్రవర్తి సశరీరంతో ఈ లోకంలో లేకపోయినా కూడా ప్రజల గుండెల్లో ఎప్పుడూ కూడా చిరంజీవిగానే నిలిచిపోయాడు. ఇచ్చిన మాట కోసం ప్రాణత్యాగానికి కూడా వెనుకాడని శిబి చక్రవర్తి కథ మీకు తెలుసా? తెలిసినట్లయితే కామెంట్ చేయండి.